మనం Chevella పార్లమెంటు పరిధిలో అసలు ఎవరు ఎవరికి మద్దతు తెలిపే అవకాశం ఉంది, ఏ పార్టీ మెజారిటీ విజయకేతనం ఎగరవేయబోతుంది అని చెప్పేసి అయితే మనం public talk తీసుకుంటూ వచ్చినాం కదా. అక్కడ శంకర్పల్లి, Chevella, వికారాబాద్, తాండూర్ ఇట్లా అన్ని ప్రాంతాలు తిరుగుతున్నాం. అయితే ఇక్కడ ఇది పెద్దేముల్ మండలం మంబాపూర్ అట ఇది. ఇక్కడ రోడ్డు మీద పోతా ఉంటే ఒక వ్యక్తి ఇట్లా కండువ వేసుకొని రుమాలు చుట్టుకొని రోడ్డు మీద నిలబడ్డాడు. అసలు ఏం చేస్తుండు ఒక్కడే, మరి ఆ కార్యకర్త రోడ్డు మీద ఏం చేస్తున్నాడు కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బ్రదర్, మీ పేరు?
నరేందర్.
నరేందర్. నరేందర్ అంటే నరేంద్ర మోడీలో సగం పేరున్నట్టుంది కదా, నరేందర్.
నరేందర్.
ఈ ఏ ఊరు మీది?
మాది గాజీపూర్ పెద్దవాళ్ళ మండల్,
గాజీపూర్ పెద్దవన్ మండల్. మరి పొద్దుగా లేవ ఆహా అదే మరి పొద్దుగా లేవగానే మొత్తం కండువ వేసుకొని రోడ్డు మీద నిలబడ్డు, మరి పోతుంటే ఎక్కువ ఇట్లా కనబడ్డావు అని ఆయన.
అజీజ్ అజీజ్ నగర్లో మీటింగ్ ఉంది, బయలుదేరినాం అన్నట్టు. ఇంకా టిఫిన్ చేయడానికి ఆగినాం అన్నట్టు.
ఓకే, ఎట్లా ఉంది ఇక్కడ పెద్దేముల్ మండలం కానీ తాండూరు? ఇప్పుడు తాండూరు వికారాబాద్ తాండూరు మండలం అనేది
తాండూరు మాది, తాండూరు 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 నీ కాన్స్టిట్యున్సీ, నాలుగు మండలాలు మాది.
ఓకే, తాండూరు కాన్స్టిట్యున్సీ. ఓకే, ఇప్పుడు ఎట్లా ఉంది మరి Chevella పార్లమెంట్ పరిధిలో ఎట్లా ఉంది వాతావరణం?
హండ్రెడ్ పర్సెంట్ కొండ వస్తుంది.
ఓకే, నువ్వు bjp క్యాండిడేట్ కాబట్టి కొండ అని అంటావు,
లేలే అట్లేం లేదు. ఇది గత పాలకుల గురించి మాట్లాడితే మాత్రం చెప్పలేను, కానీ ఇప్పుడున్న దాని ప్రకారం అయితే హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ అంతే.
అంతేనా?
ఇంకా
ఇప్పుడు ఇప్పుడు మిగతా జనాలు యూత్ కానీ రైతులు కానీ వీళ్ళందరూ
యూత్ కానీ పాత ముసలోళ్ళే కానీ పోయినా కూడా నా దేవునికి వేస్తాం ఒకటి అంటారు అంతే.
అంతే. దేవుడు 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 ఎవరు?
నరేంద్ర మోడీ దేవుడు.
నరేంద్ర మోడీ దేవుడా?
గత ఐదు ఆరు సంవత్సరాల నుంచి ఆయన ఉచిత రేషన్ ఇస్తుండు కదా.
ఓకే, మరి
గత గత పాలకులు ఐదు సంవత్సరాల నుంచి రేషన్ ఇవ్వట్లేదు. ఇంకోటి అడగక ముందే రెండు వేలు వేయడం జరుగుతున్నది. ఈ పింఛన్ గింఛన్ అంటే వీళ్ళు ఇస్తామంటారు కానీ మొత్తం వచ్చేది అక్కడ నుండే. ఇంకోటి ఇండ్లు ఆపిండ్రు కదా మొత్తానికి, పది సంవత్సరాల నుంచి ఇండ్లు లేవు, అందరు బాధలు ఉన్నారు.
ఓకే, ఇప్పుడు కాదు, ఇవాళ మీటింగ్ ఉందని ఇవాళ ఈ కండు వేసినావు, రేపు మీ రేపు ఇంకో మీటింగ్ ఉంటే ఇంకో కండు వేస్తావా?
అందు గురించి ఇక లే మీటింగ్ లే ఆ రోజు ఉంటే అసలు భూమి ఉండను నేను, అంతే ఉంటుంది అది సిద్ధాంతం అన్నమాట, మారదు అంతే, అవకాశం లేదు అసలు, ఏ ఏ రకమైన లేకుంటుంది మరి.
అదేంది మా మారది, మారే అవకాశమే లేదంటవా? ఏ రక ఏ రకమైన ప్రలోభాలు పెట్టినా, ఎందుకంటే ఇప్పుడు జనాలు ఎట్లా అయిపోయారంటే రోజుకో కండువా మారుతుంది.
జనాలతో మాకు సంబంధం లేదు. నేను నా నా మనసాక్షి చెప్తున్నాను. నేను ఆ రోజు వస్తే ఈ కాండవ ఇంకో కాండవ ఉంటే నేను భూమి పైన ఉండను నేను, అంతే అంతే.
అంతేనా?
ఇంకా
అంటే ఇండైరెక్ట్ చెప్తున్నా, చచ్చేదాకా ఇదే కండువా అంటావు, అంతేనా?
ఇదే కాండవ ఉంటుంది. వారసత్వాలు వదులుకొని ఒక జీవితాన్ని వదులుకొని దేశం కోసం పోరాడుతాం. ప్రపంచ దేశాలు అసలు మన దేశాన్ని గౌరవిస్తున్నాయంటే ఒక ఎంత చేసింటాడు దేశానికి అని చెప్పేసి మనం గుర్తించాలంతే.
ప్రపంచ దేశాలన్నీ మోడీ వల్లే మన గౌరవిస్తున్నాయంటవా?
మన గౌరవిస్తున్నా అంటే గత పాలకుల నుంచి ఎవరు గౌరవించారు? ఎవరు గౌరవించారు అసలు? ఈయన పుణ్యం కోవిడ్ వ్యాక్సిన్ అని చెప్పేసి అప్పటికి నిత్యావసర సరుకులు అంటే కూడా కొన్ని దేశాలకు కూడా మంచి గోధుమలే కానీ బియ్యమే కానీ కొన్ని వెళ్ళిపోయినాయి. ఈయన చేసినట్ల ఘనత కాబట్టి మాకు హండ్రెడ్ పర్సెంట్ అది అంతే.
సో సరే, ఇప్పుడు మనం ఒకసారి తెలంగాణ విషయం, మీ పార్లమెంట్ విషయం మాట్లాడదాం. సరే, దేశం అంతా మోడీ హవా నడుస్తుంది అంటున్నావు, ఇక్కడ కొండ విశ్వేశ్వరరెడ్డి ఎట్లా ఉండబోతుంది? కొండ
కొండ విశ్వేశ్వరరెడ్డి అంటే ఒక పల్లెటూరు మనిషి. ఆయన ఎట్లా అంటే ఇట్లా పది కానువేలు వేసుకొని రావడము ఇట్లా చేయడం అని తెలియదు ఆయన. ఏదైనా ఉంటే అన్న అంటే సార్ అంటే సరే తమ్ముడు వస్తున్నా చేస్తా అంటాడు అంతే.
అంత సింపుల్గా ఉంటాడా మీ పార్టీ నాయకుడు అని చెప్తున్నావు?
సింపుల్గా ఉంటాడు పురా, సింపుల్గా ఉండలే.
నిజంగానే నేను నిజంగా నేనేమనుకుంటున్నా అంటే అంత రాజకీయ నేపథ్యం ఉన్న వ్యక్తి, వాళ్ళ తాత వాళ్ళ నుంచి అప్పటి నుంచి రాజకీయ నేపథ్యం ఉంది, ఆర్థికంగా బలంగా ఉన్నాడు, అసలు ఆయన అసలు భూమి మీద ఉంటాడా అనుకున్నా నేను.
అదే నీ ఎవరికైనా తెలుసుకోండి మీరు. ఈ కొండా రంగారెడ్డి లే లే లే, ఆయన సింపుల్గా ఉంటాడు. మొన్న యాక్చువల్గా మేము రోడ్ షో చేసినాం. ఎట్లా ఉంటాడంటే ఆయన మామూలు వ్యక్తి. ఆయన ఇట్లా హైఫై ఉండడం, ఇట్లా ఎవరు రాకపోతే దూరం పోండి అనడం ఇట్లా లేకుంటే ఆయనకు. ఆయన ఫస్ట్ నుంచి ఆయన నేను అలా టీఆర్ఎస్ ఉన్నప్పుడు కూడా చూసినా కానీ ఏమంటే అప్పుడు మనకు అంత ఇంట్రెస్ట్ లేదని అట్లా. నా రెండు వేల తొమ్మిది ఓటాకు వచ్చింది, అప్పటి నుంచి ఇప్పటివరకు మనం భారతీయ జనతా పార్టీ ఏమన్నది ఇప్పటికి సేమ్ ఉంటుంది. ఆయన అప్పటి నుంచి మామూలు మనిషే, ఆయన మామూలు మనిషే.
అప్పటి నుంచి మామూలు మనిషి. ఓకే,
ఎప్పుడైనా ఊళ్ళోకి వస్తే కూడా పది కానవాళ్ళు వేసుకొని రావడము, ఇట్లా ఎస్కట్ వేసుకొని రావడము ఆయన తెలియదు అవన్నీ.
ఒకటి ఒకటి రెండు కార్లు వస్తాడు పోతాడా?
ఒకటి ఒకటి ముందర ఒకటి ఒక కాన్వాయ్ ఉంటుంది అంటే ఆయన బండి ఉంటుంది వచ్చి రోడ్డు శంకు ఎంపీ పార్లు అప్పుడు ఎంపీ గెలిచినప్పుడు రిబ్బన్ కటింగ్ చేయడం, సింపుల్ గా అందరితో మాట్లాడడం, వెళ్ళిపోవడం అని అంతే. ఇప్పటికైనా అంతే, అదే సింప్లిసిటీ మెయింటైన్ చేస్తాడు ఆయన, అంతే ఉంటాడు ఆయన.
అదే సింప్లిసిటీ మెయింటైన్ చేస్తుంది ఇప్పుడు కూడా. ఇప్పుడు ఎంపీగా గెలిచినా కూడా అట్లే ఉంటాడా ఆయన?
ఆయన ఎప్పుడే కాదు ఆయనకు అవన్నీ పట్టించుకోడు, ఆయన అవన్నీ సంబంధం లేదు ఆయన.
గెలుపోవటంలో పదవులతో సంబంధం లేదు.
ఆయన ఏంటంటే మీతో పాటు నేను అంతే, నా త కద్దరు బట్టలు ఉన్నాయి, నా త కార్లు ఉన్నాయి, నా అవి ఉన్నాయి, అవన్నీ సంబంధం లేదు ఆయనకు.
ఇప్పుడు అదే వ్యక్తిత్వం ఆయన గెలవ గెలిపిస్తా అంట మళ్ళా.
గెలుస్తుంది హండ్రెడ్ పర్సెంట్ అది.
ఓకే.